అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథాన్ని చదువుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలలు అనే అమృతాన్ని తాగుదాం రండి. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 43వ అధ్యాయంలో త్రిమూర్తి స్వరూపిణి అయిన అనఘాలక్ష్మి గురించి, రాజరాజేశ్వరి దేవి గురించి భాస్కర శాస్త్రి గారు చెబుతున్నారు, విందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్యపారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ ఫోన్ నంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 43వ అధ్యాయం. శ్రీ భాస్కర పండితులు తమ పూజా విధానమంతా పూర్తి చేసుకొని వచ్చారు. నాయనలారా, శ్రీ విద్యోపాసన అన్నింటికంటే శ్రేష్టమైనది. నిజం చెప్పాలంటే శ్రీపాద శ్రీవల్లభులే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీ స్వరూపులు అని అనగానే నాకు ఒక సందేహం వచ్చింది. నేనన్నాను, అయ్యా, శ్రీపాదులు పద్మావతి వెంకటేశ్వర్ల స్వరూపం అని చెప్పారు. వారే అనఘాలక్ష్మీ సమేత అనఘాస్వామి అని చెప్పారు. ఇప్పుడు మీరు శ్రీపాదులు త్రిమాతలు, త్రిశక్తి స్వరూపులు అంటున్నారు. నాకేమీ అర్థం కావటం లేదు, కాస్త వివరంగా చెప్పండి అని అడిగాను. వారు ఈ విధంగా చెప్పారు. అయ్యలారా, పరమాత్ముడు అన్ని జీవులలోనూ ఉన్నాడని చెబుతారు. శ్రీపాదులు కూడా తాము చీమ నుండి పరమాత్మ వరకు అంతటా వ్యాపించి ఉన్నామని చాలాసార్లు చెప్పారు. అందుచేత సమస్త సృష్టిలోనూ సృష్టి రూపంగా వారే ఉన్నారు. అంటే సమస్త జీవుల చైతన్యంలోనూ వారు తదాత్మ్య స్థితిని పొంది ఉన్నారు అని అర్థం. అదే ఈ అవతారం యొక్క విశిష్టత. వారు సృష్టిలోని సమస్త జీవులలోనూ ఉన్నా కూడా వారితో స్పర్శ కానీ ప్రత్యక్ష సంబంధం కానీ ఏ స్థాయిలోనూ ఉండదు. అదే వారి వైష్ణవమాయ. మనం దీనికి టీవీ సీరియల్స్ కానీ సినిమాలు కానీ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. స్క్రీన్లో ఎక్కడ ఏం జరుగుతోందో మనకు కనపడుతూనే ఉంటుంది. ఎవరు ఏం చేస్తున్నారో కూడా కనపడుతూనే ఉంటుంది. ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో కూడా తెలుస్తూనే ఉంటుంది. కానీ వారితో మనకు ప్రత్యక్ష సంబంధం ఉండదు. ఏ చైతన్య పదార్థమైతే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీల చైతన్య శక్తిగా ఉందో ఆ చైతన్య శక్తికి సంకల్పాన్ని కలిగించేది శ్రీపాదులే. అంటే ఫ్యాన్ స్విచ్ వెయ్యాలని సంకల్పం కలిగి స్విచ్ వేస్తేనే ఫ్యాన్ తిరుగుతుంది, అలాంటిదనమాట.
వారు ఎల్లప్పుడూ తమ యోగమాయ చేత ఈ త్రిమాతలతో తదాత్మ్యం చెంది ఉంటారు. వారు మహాసరస్వతి రూపంలో తదాత్మ్యం చెందినప్పుడు బ్రహ్మదేవుడితో కూడా తదాత్మ్యం చెందుతారు. కానీ వారితో ఏ విధమైన ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉండరు. అలాగే మహాలక్ష్మి, మహాకాళిలతో కూడా తదాత్మ్యాన్ని కలిగి ఉంటారు. అందువలననే శ్రీపాదులు మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి స్వరూపులని చెప్పటం జరుగుతోంది. ఇదే విధంగా వారు అనఘాలక్ష్మి సమేత అనఘుడుగా కూడా ఉన్నారు. అది వారి అర్ధనారీశ్వర రూపం. అయితే శ్రీపాద శ్రీవల్లభ రూపంలో మాత్రం వారు యతీశ్వరులుగానే, అంటే సన్యాసిగానే ఉన్నారు. శ్రీపాదుల రూపంలో ఉన్నప్పుడు దానికి తగిన మర్యాదలను, పరిమితులను, నియమాలను తూచా తప్పకుండా పాటించాలని చెబుతూ ఉండేవారు. అదే ధర్మ సూక్ష్మం. వారు తాము చేసే జపతపాల ఫలితాన్ని తాము ఉంచుకోరు, ఈ సృష్టి కోసం ధారపోస్తారు. తమ తపోఫలాన్ని ధారపోసి భక్తులను ఆది వ్యాధుల నుండి, కర్మ బంధాల నుండి విముక్తులను చేస్తారు. జగన్మాత యొక్క నాలుగు శక్తులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, రాజరాజేశ్వరి అనేవి ఈ విశ్వంలో విశ్వ పరిపాలన కోసం ఆవిర్భవించినవి. అంబికకు మూడు స్థాయిలు కలవు. ఒకటి అతీతమైన స్థాయి, రెండు విశ్వస్థాయి, మూడు వ్యక్తి స్థాయి. అసలు సృష్టి జరగకముందు పరాశక్తి అతీత స్థాయిలోనే ఉండేది. పరమాత్మలో ఉన్న అనంతమైన సత్యాలను ఆమె తనలోనికి ఆకర్షించుకొని తన చైతన్యంతో ప్రవేశించిన తరువాత ప్రపంచ సృష్టిగా జన్మనిస్తుంది. సృష్టించటంతోనే ఆమె పని పూర్తి కాలేదు. జీవులందరినీ సృష్టించి తనలో వహించి వారిలో ప్రవేశించి వారిని బలపరుస్తుంది. ఇది ఆమె విశ్వస్థాయి. మానవ వ్యక్తిత్వానికి దివ్య ప్రకృతికి మధ్య మధ్యవర్తిగా ఉండటమే అనఘాలక్ష్మీ స్వరూపంగా అవతరించటంలోని రహస్యం. తన ప్రభువైన అనఘాస్వామి సంకల్పాన్ని అనఘాలక్ష్మి నెరవేరుస్తుంది. అనఘుడి సంకల్పం లేకుండా అనఘాలక్ష్మి చిన్న పని కూడా చెయ్యదు. శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అనఘాలక్ష్మి, అనఘాస్వామి ఇద్దరూ ఉండటం వలన విశేషమైన అనుగ్రహం ఉంటుంది. అనఘాలక్ష్మికి ముఖ్యంగా మూడు స్థాయిలున్నాయి. పరార్థగోళమునకు సంబంధించిన సచ్చిదానంద స్థాయి. ఇక్కడ అనంతమైన స్థితి, అనంతమైన శక్తి, అనంతమైన దివ్యానందములతో నిండిన లోకాలు ఉంటాయి. ఈ స్థాయి నుండే ఈ జీవులు వర్ణించడానికి వీలు కానంత సంపూర్ణతతో, ఏ రకమైన మార్పులు లేని ఏకత్వంతో జీవిస్తూ ఉంటారు. ఈ సచ్చిదానంద స్థాయి క్రింద స్థాయిలో పరిపూర్ణమైన దివ్య చైతన్య సృష్టికి చెందిన లోకాలున్నాయి. వీటిలో అనఘాలక్ష్మి దివ్య చైతన్య మహాశక్తిగా ఉంటుంది. ఈ ప్రపంచాన్నే వేదంలో మహాశ్లోకమని వర్ణించారు. ఈ లోకంలోని కర్మలకు వైఫల్యం ఉండదు. ప్రతి ప్రక్రియలోనూ ఇచ్ఛా జ్ఞానశక్తులు ప్రయత్నం లేకుండానే పరిపూర్ణతను పొందుతూ ఉంటాయి. అక్కడి అనుభవాలన్నీ సంపూర్ణమైన ఆనంద సముద్రాలు, వెల్లువలు, తరంగాలు. అసత్యము, బాధ, దుఃఖం అనేవి అక్కడ ప్రవేశించనే లేవు. ప్రతి రూపము, ప్రతి కదలిక, ప్రతి అనుభవము ఆనంద ప్రపూర్ణమై ఉంటుంది. దీనికి క్రిందుగా అజ్ఞాన స్థాయి ఉంది. మన లోకంలో అజ్ఞానం ఉంటుంది. ఇక్కడ మనస్సు, జీవం, శరీరాలతో ఇక్కడి లోకాలు కూడుకొని ఉంటాయి. ఇక్కడి అనుభవాలన్నీ అపరిపూర్ణతకు, పరిమితికి, వైఫల్యానికి లోబడి ఉంటాయి. రాజరాజేశ్వరి చైతన్యం మాతృమూర్తి లాంటి అనంతమైన కరుణను కలిగి ఉంటుంది. అందరినీ ఆవిడ తన బిడ్డలుగానే భావిస్తుంది. కాళి అనేది విధ్వంసక శక్తి. మహాకాళి ఉన్నత భూమికలకు చెందినది. ఆవిడ బంగారు రంగులో కనిపిస్తుంది. రాజరాజేశ్వరి వివేకానికి ప్రతీక అయితే మహాకాళి బలానికి, శక్తికి ప్రతీక. కాళీ, శ్యామ మొదలైనవి ప్రాణమయ స్థితి ద్వారా మనకు కనిపించే రూపాలు. కాళీ అనేది విధ్వంసక శక్తి. కష్టాలు చుట్టుముట్టిన అంధ సంఘర్షణలో ప్రతిదానిలోనూ చిన్నాభిన్నంగా చేస్తూ పోయే అజ్ఞానంలోని ప్రకృతి శక్తి ఆమె. అయితే మహాకాళి అనేది ఉన్నత భూమికలకు సంబంధించినది. ఆమె సాధారణంగా బంగారు రంగులో కనిపిస్తుంది. ఆమె రాక్షసులకు మహాభయంకరి. రాజరాజేశ్వరి వివేకానికి ప్రతినిధి అయితే మహాకాళి బలానికి, శక్తికి ప్రతినిధి. ఆ మహాతల్లిలో తల మునకలయ్యేంతటి తీవ్రత, సాధించటానికి కావలసిన బ్రహ్మాండమైన భావతీవ్రత, ప్రతి పరిమితిని, ప్రతి అవరోధాన్ని చిన్నాభిన్నం చేయటానికి దూసుకుని వచ్చే దివ్యమైన హింస ఉంటాయి. కాళీ శక్తిగా ఉన్నది ప్రచండ వేగంతో దైవం మీదనే పాదం మోపేంత వరకు ఊరుకోదు. సంఘర్షణ వినాశనంతో ఆమె ఆగిపోతుంది. అయితే మహాకాళి వేరు. శక్తికి మించిన ఆటంకాలు ఎదురైనప్పుడు, మన ప్రగతిని నిరోధించే శక్తులు విజృంభించినప్పుడు సాధకుడు తనలోనికి మహాకాళీ శక్తిని తప్పకుండా ఆహ్వానించాలి. మహాలక్ష్మిలో సౌందర్య శోభ ఉంటుంది. వివేకము, శక్తి సంపూర్ణత్వాన్ని పొందాలంటే సౌందర్యం ఉండాలి. పరిపూర్ణతకు మహాలక్ష్మి ప్రతీక.
పరిపూర్ణమైన పరిపూర్ణతలో వివేకము, బలము, సౌందర్యము, పరిపూర్ణత అనేవి నాలుగు సరైన పాళల్లో ఉంటాయి. అయితే అనఘాలక్ష్మి యొక్క శక్తి సంపూర్ణంగా ఉండాలంటే వివేకము, బలము, సౌందర్యముతో పాటు పనిలో నేర్పు కూడా ఉండాలి. ఆ నేర్పు మహాసరస్వతి అనుగ్రహం వలన కలుగుతుంది. మహాసరస్వతి దివ్య నైపుణ్యానికి, ఆత్మ చైతన్య కర్మలకు ప్రతీక. ఆ తల్లి కరుణ వలన మనకు మన కర్మలను నిర్వహించటంలో నేర్పు ఏర్పడుతుంది. ఏ వృత్తి అయినా సరే పని చేయటం వేరు, చేసే పనిలో నైపుణ్యం చూపించటం వేరు. అటువంటి నైపుణ్యం మహాసరస్వతి అనుగ్రహం వలన కలుగుతుంది. దివ్య జ్ఞానం వలన ఉపయోగాలు తెలుస్తాయి. ఆత్మ చైతన్యాన్ని జీవితానికి అన్వయించుకోవడం ఎలాగో తెలుస్తుంది. శ్రీ అనఘాదేవి యొక్క రూపం మహాలక్ష్మీదేవి. ఆమెలో రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి లక్షణాలు నిండి ఉన్నాయి. ఉదాహరణకి విందు భోజనం. విందు భోజనంలో అన్ని రకాల పోషక పదార్థాలు ఉన్నట్లే అనఘాలక్ష్మిని ఆరాధించటం వలన అందరు దేవతల అనుగ్రహము కలుగుతుంది. శ్రీ అనఘాస్వామి యొక్క రూపం విష్ణువు. ఆయనలో త్రిమూర్తుల లక్షణాలు నిండి ఉన్నాయి. కనుక శ్రీ అనఘాదేవి సమేత శ్రీ అనఘస్వామిని ఆరాధించటం ఎంతో శ్రేయస్కరం. అంటే చాలా మేలు జరుగుతుంది. అనఘాష్టమి వ్రతము దత్తభక్తులు తప్పకుండా ఆచరించవలసిన వ్రతం. అనఘావ్రతాన్ని ఆచరించటం వలన భక్తులకు సర్వసుఖాలు కలుగుతాయి. శ్రీ అనఘాదేవి సమేతుడైన అనఘుడు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో భూమిపై అవతరించి ఉన్నారు. జీవరాశుల భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక చైతన్యాలకు చాలా సన్నిహితంగా ఉన్నారు. ఆయన స్మర్తృగామి, అంటే పిలిచిన వెంటనే పలికే స్వభావం కలిగి ఉన్నవారు. తమ భక్తుల కష్ట నష్టాలను రూపుమాపి ఇహపర సౌఖ్యాలను ఇవ్వగల సమర్థులు. దశ మహావిద్యలను ఆరాధించటం వలన కలుగు ఫలితాలను శ్రీపాద శ్రీవల్లభుని ఆరాధించటం వలన వెంటనే పొందవచ్చు. వివిధ దేవతలను ఆరాధించటం వలన తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. దత్తారాధనం వలన ఆయా దేవతలు ఇచ్చే శుభ ఫలితాలు ఇంకా త్వరగా లభిస్తాయి. దత్తుడు సకల దేవతా స్వరూపుడు అవటం వలన, అవతార సమాప్తి లేని మహా అవతారం అవటం వలన ఇది సులభంగా సాధ్యమవుతోంది. నాయనా శంకరభట్టు, నువ్వు రచించే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే మహాపవిత్ర గ్రంథాన్ని మహాయోగులు, మహాపురుషులు కూడా చదువుతారు. భౌతిక స్థాయిలోని మనుష్యులు దీనిని పారాయణం చేసి ఇహపర సుఖాలను, శుభాలను పొందుతారు. ఇది అక్షర సత్యమైన గ్రంథం కనుక దీనిలోని ప్రతి అక్షరము యోగశక్తితో నిండి ఉంటుంది. ప్రతి అక్షరము బీజాక్షర శక్తిని కలిగి ఉంటుంది. ఈ పవిత్ర గ్రంథాన్ని ఏ భాషలో చదివినా భక్తి శ్రద్ధలు ఉంటే ఒకే రకమైన శుభ ఫలితాలను ఇస్తుంది.
ఇది ఆ మహాప్రభువు యొక్క అక్షర రూపం అని చెప్పారు భాస్కర పండితులు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే 43వ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.